రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మన appaji Dairy Farm కి నేరుగా కడప జిల్లా నుంచి ఒక రైతు వచ్చి, శివగారు అనే రైతు రెండు గేదెలు తీసుకున్నారు. మనకు అన్ని మన దగ్గరికి నేరుగా వచ్చారు కాబట్టి బర్రె మీద ఇరవై వేలు తగ్గించి ఇచ్చాను. ఆయనకి రీజనబుల్ రేట్లు ఇచ్చాను. ఆయన నాలుగు ఫాములు ఐదు ఫాములు తిరిగి మన దగ్గరికి వచ్చాడు. ఏ రేట్లో తీసుకున్నాడో ఏ ధరలో తీసుకున్నాడో ఆయనకి ఆయన మాటల్లో విందాం. నమస్తేనా?
నమస్తే అన్న.
ఏ ఊరన్నా మీది?
నా మా ఊరు కడప అన్న.
కడప.
నా పేరు శివ.
శివ.
నేను ఇక్కడ appaji అన్నగాడి ఎనుములు బర్రెలు తీసుకోవడానికి వచ్చాను.
బర్రెలు తీసుకోవడానికి వచ్చి ఎన్ని బర్రెలు తీసుకున్నావు అమ్మా?
రెండు బర్రెలు తీసుకున్నాను అన్న.
రెండు బర్రెలు తీసుకున్నావు.
నాకు నచ్చినవి మంచి అన్న చూపించారు.
నీకు నచ్చ
దానిలో మా నాకు నచ్చినవి నేను తీసుకున్నాను.
నీకు నచ్చినవి కదా తీసుకున్నావు, ఎటువంటి ఇబ్బంది లేదు కదా ఇక్కడ?
తీసుకున్నాను, ఇబ్బంది ఏం లేదన్న. నా మనస్ఫూర్తిగా నేను తీసుకున్నాను.
మధ్యవర్తులు ఎవరు ఉన్నారు మన ఇద్దరికైనా?
ఎవరు లేరన్న. నేను కడప నుంచి వచ్చాను, డైరెక్ట్ వచ్చాను. అన్న బస్ స్టాండ్కి వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. అక్కడి నుంచి ఇక్కడికి ఫామ్లో తీసుకొచ్చాడు.
ఏ రేట్లో తీసుకున్నావు అమ్మా?
నీ రెండు లక్షల ఇరవై వేలు అన్న రెండు బర్రెలు.
అంటే బర్రె లక్ష పది లక్ష పది పడింది.
లక్ష పది లక్ష పది పడింది.
మేము యూట్యూబ్లో యూట్యూబ్లో పెట్టిన రేటు మీద తక్కువ పడింది ఏమ్మా?
అవునన్న, అవునన్న, ఇరవై వేలు తగ్గించారు.
మరి మరి రైతు సోదరులందరూ ఒకటి ఆలోచించండి. మీకు ఎవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే ఇలా నేరుగా appaji Dairy Farm కి రండి. మీకు లక్ష ముప్పై వేలు లోపులోనే ఉంటుంది నా దగ్గర నేరుగా వస్తాయి. ఒక లక్ష ముప్పైకి ఒక రూపాయి కూడా మీరు ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఈయన కడప జిల్లా నుంచి వచ్చారు శివగారు. మన దగ్గర రెండు గేదెలు పాడి గేదెలు తీసుకున్నారు. ఈయనకి ట్రాన్స్పోర్ట్ ఏంటంటే డీజిల్ నిమిత్తం, డీజిల్కి టోల్ గేట్లకి కలిపి డీజిల్ నిమిత్తం తీసుకున్నాం. మీకు ఎవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే టైట్ మీద నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసేయండి. ఓకే అన్న, మళ్ళీ మళ్ళీ రావాలి.
Thanks.
So friends చూశారు కదండి, మన బ్రదర్ కడప జిల్లా నుంచి వెళ్ళేసి మనకు rajamandry దగ్గర రెండు గేదెలు అనేటివి కొనడం జరిగింది. అలాగే ఆ ట్రాన్స్పోర్ట్ చేసింది కూడా కొద్దిపాటిగా చూపించడం జరిగింది ఇక్కడ. సో కొత్తగా dairy Farm పెట్టుకోవాలనుకునే వాళ్ళు మనకు మంచి ముర్రా గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు కావాలనుకుంటే బ్రదర్ appaji అండి. నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. కన్నాటి appaji మనకు ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి ఈ డైరీ అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో బ్రదర్ డైరీలో ఎప్పుడు మనకు ఈ పాలిచ్చే గేదెలు, సూడి గేదెలు అనేటివి సంవత్సరం మొత్తం మీరు ఏ రోజు వెళ్ళినా కానీ అక్కడ అందుబాటులో ఉంటాయి. సో ధరల విషయానికి వస్తే ఆయన సీజన్ని బట్టి డెబ్బై వేలకు ఉంటుంది, ఎనభై వేలకు ఉంటుంది. స్టార్టింగ్ ధర వచ్చేసి డెబ్బై ఎనభై వేల నుంచి మనకు లక్ష ఇరవై దాకా, లక్ష ముప్పై వేలు అనేది ఫైనల్ ప్రైస్ అనేటివి ఉంటాయి. సో పాల విషయానికి వస్తే రోజుకు పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు అనేటివి డైరీ ఫామ్లో ఎప్పుడు ఉంటాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తానంటున్నారు. మీరు ఎక్కడ ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో గేదె కొన్నా కానీ మీరు వెయ్యి రూపాయలు రెండు వేలు ఖర్చు లేనిదే మీ ఇంటికి చేరదు. అలాంటిది మన బ్రదర్ కన్నాటి appaji దగ్గర మీరు గేదెలు కనుక కొంటే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. అది మూడు నుంచి పది గేదెలు కొన్న వాళ్ళకి ఇక్కడ మీరు బండి లోడ్ చేసి మీ ఇంటి దగ్గర దించే బాధ్యత వాళ్ళది ఉంటుంది. సో ఒకటి నుంచి రెండు గేదెలు కొనే వాళ్ళకి ఏంటంటే వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యే దగ్గర ఐదు వందలు ఖర్చు అవుతుంది. అది కూడా ఏంటంటే డీజిల్, దారిలో వచ్చే టోల్ గేట్లు, ఈ రెండు మాత్రమే ఛార్జ్ అన్నట్టు చేయడం జరుగుతుంది. సో కొత్తగా dairy Farm పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఒకటికి మూడు పూట్ల పాలు పిండిన తర్వాతే మీరు బేరం అనేది చేయవచ్చు. దగ్గరకు వెళ్ళేసి డైరీకి వెళ్ళండి, వెళ్ళేసి గేదెలు చూడండి, మీకు సూడి గేదెలా లేదంటే పాడి గేదెలా నచ్చినాక మీరు బేరం చేయాల్సిన అవసరం లేదండి. మీరు అనుకున్న పాలు వస్తాయా లేవో ఫస్ట్ వాళ్ళని మీరు అనుకోండి అంచనా, దాని తర్వాత వాళ్ళని అడిగేసి పాలు పిండిన తర్వాత బేరం చేయండి అనేసి చెప్తున్నారు. ఈ రకంగా ఒకటికి మూడు పూటలు మేము పది చెప్తే పది, పదహారు చెప్తే పదహారు చూపించినాకే బేరం చేయండి, ఎటువంటి ఇబ్బంది లేదనేసి చెప్తున్నారు. సో అలాగే రైతు ద్వారా మీరు డైరెక్ట్గా వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి సో గేదె మీద ఇరవై వేలు అనేది తగ్గించేస్తాను అనేసి బ్రదర్ మనకు ప్రతి వీడియోలో చెప్తున్నారు. సో ట్రాన్స్పోర్ట్ అనేది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనేది పంప చెప్తా ఉన్నారండి. సో మీరు ఏ రోజు వెళ్ళినా కానీ బ్రదర్ది అదే పక్కనే ఇల్లు, అదే డైరీ, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన అందుబాటులో ఉంటారు మీకు. మీకు rajamandry కి వస్తున్నామని చెప్పి మీరు కాల్ చేస్తే ఆయనే వచ్చి రిసీవ్ చేసుకుంటారు. మీకు బళ్ళు అరేంజ్ చేసి పంపించేదాకా దగ్గర ఉంటారండి. సో బ్రదర్ appaji కూడా కొన్ని విషయాలు మాట్లాడున్నారు వీడియోలో, అది కూడా చూద్దాం. సో ట్రాన్స్పోర్ట్ పంపించిన విధానం, సో మనకు అన్నగారు రెండు గేదెలు కొన్నారు కాబట్టి దానికి సంబంధించి ట్రాన్స్పోర్ట్ లోడ్ చేసేది కూడా మీకు చూపిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం అండి, రామవరం గ్రామం నుంచి ఈ గేదెలు అనేటివి అందుబాటులో ఉన్నాయి. సో బ్రదర్ appaji గారు ఒకసారి మాట్లాడుతున్నారు, అది కూడా చూసుకుని వద్దాం. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చండి.
మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ appaji. మనది appaji Dairy Farm అండి. మరి మా దగ్గర గేదెల రేట్ల విషయానికి వస్తే డెబ్బై వేల నుండి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. డెబ్బై నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. డెబ్బై వేలకు గేదె ఉంది, ఎనభై వేలకు ఉంది, తొంభై వేలకు ఉంది, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ముప్పై నుంచి యాభై గేదెలు మా ఫామ్లో appaji Dairy Farm లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ ముర్రా గేదెలు మరి ఉంటాయి. ఈ నెంబర్ వన్ ముర్రా గేదెల్ని మరి చాలామంది అడుగుతూ ఉన్నారు, మా అన్న ఈ మన వాతావరణానికి అలవాటు పడతాయా అలవాటు పడవని చాలామంది అడుగుతున్నారు. ఇది రెండు నెలలు మూడు నెలలు ఉన్నాయి మన హర్యానా కర్నూలు నుంచి తీసుకొచ్చి ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు ఇక్కడ లీజ్ పర్పస్కి ఇచ్చి ప్రతి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా అలవాటు చేస్తాం. నెలకి మూడు వేలు చొప్పున లీజుకి ఇచ్చి ఆ గేదెల్ని తయారు చేసి పది రోజుల్లో డెలివరీ అవుతుందనగా మన appaji Dairy Farm కి సేల్ పర్పస్కి ఒక యాభై బర్రెలను పెడతాం. మీకు మీకు ఎంత దూరమన్నా ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు గేదెల నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మనం ఇస్తాము. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ ముర్ర గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా రండి. ఎటువంటి మధ్యవర్తులు మన ఫామ్లో ఎవరు ఉండరు. మీరు మేమే డైరెక్ట్గా మాట్లాడుకుంటాం. మీరు వంద రూపాయలతో బేరం చేసుకోండి. ఉదయం చూసుకోండి, సాయంకాలం చూసుకోండి, మన రోజు కూడా చూసుకోండి. మీరు చూసుకున్న మూడు పూట్ల పాలు చూసుకున్నాకే బేరం చేసుకోండి. తర్వాత మరి గేదె విషయానికి వస్తే సూడి గేదెకి మనం పదిహేను రోజులు ఇరవై రోజులు కూడా గుడ్లమ్మాయికి కానీ రొమ్ముకి కానీ పూర్తి గ్యారంటీ ఇస్తాను, రిప్లేస్మెంట్ అనేది చేస్తాను. బర్రె పది గేదెల్ని మీరు తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. మూడు గేదెలు తీసుకెళ్ళినా ఐదు గేదెలు తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఒక మనిషి మా వ్యక్తి ఒక ఒక మనిషి వచ్చి మీ బర్రెలు మీ ఇంటిగా లోడ్ చేసిన దాకా కూడా నాది పూర్తి గ్యారంటీ తీసుకుంటాను. మీకు ఎన్ని గేదెలు కావాలంటే అన్ని గేదెలు మన appaji Dairy Farm లో నేరుగా రండి. బర్రె మీద ఇరవై వేలు తగ్గించిస్తాను. ఎనభై నుంచి లక్ష ముప్పై వేలు వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. బర్రె మీద ఇరవై వేలు తగ్గించిస్తాను. మీకు టైటిల్ మీద నా నంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేస్తారండి.